గైస్, మనకు చీప్ అండ్ బెస్ట్లో హెయిర్ రింగ్స్ కానీ చెవుల రింగ్లు కానీ ఎవరికైనా లవర్స్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఎవ్రీ డ్రెస్ అంతా డ్రెస్ చేంజ్ చేస్తాం అనమాట.
మన అన్న
అంతా క్లీన్ చేస్తూ ఉంటారు ఎవ్రీడే. చూస్తున్నారు కదా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బాగుంటుంది. ఇంకా ప్రతి ఒక్కటి వచ్చేసి చిన్నగా ఉన్నాయి ఇవి. ఇక్కడ చూడండి, హెయిర్ రింగ్స్ కావాలంటే చాలా ఓకేనా.
ఇయర్ రింగ్స్ ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ట్యాగ్
ఇక్కడ దాసు అని బాగా ఫేమస్ ఈ ఏరియాలో, Das Dasu jewellery centre. Okay भैया, इसका नाम क्या है?
ఇరవై రూపాయలు
पकड़मा क्या मतलब इसका मतलब पूरा हाँ, एक एक अलग अलग ना आता है, नहीं आता है,
नाम क्या मतलब मैं समझा? उसका नाम नहीं आता है, वो नाम नहीं आता उसका, उसका नाम नहीं आता, वो पूरा झुमके आता है उसका।
बस अलग अलग का नाम नहीं है,
हाँ, उसका नाम कहाँ से आता नहीं।
కాదనా?
ये अलग अलग होता है ना, बस ऐसा
हाँ, वो डिजाइन बोले अलग आता है, उसका नाम नहीं आता है।
नहीं. అచ్చా, మాకు తెలియదు కాబట్టి షాపింగ్ గురించి భయ్యా అని అడిగాము.
नहीं।
భయ్యా అయితే మాకు దానికి నేమ్ ఏమి ఉండదు, అన్నీ చెవులకు పెట్టుకునేవి అంటున్నారు. ఇక్కడ చూడండి, ఇవి కూడా న్యూ మోడల్. ఓకే, సో ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ హెయిర్ రింగ్స్ చాలా బాగున్నాయి అన్నమాట, ఓల్డ్ మోడల్స్ చూడండి మొత్తం. ఇక్కడ చూడండి, మనకు కావాల్సినవి ఫంక్షన్స్కి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అయితే మంచిగా స్వీట్గా తక్కువలో వస్తాయి అన్నమాట. ఈ రింగ్స్ కానీ అంతా మీకోసమే చూపిస్తూ ఉన్నాము గర్ల్స్. ఇంకా జనవరి, సంక్రాంతి, ఉగాది తొందరలో వస్తూ ఉంది.
వాటి పేరు ఉన్నాయి అన్న పూర్వీకులు పెట్టు.
చెవుల రింగ్ పూర్వకాలంలో మనం పెట్టుకుంటున్నాం కదా బుట్టలు, బుట్టలు కదా. మగధీరానా? మగధీర కాదు, యమదొంగ. యమదొంగలో చైన్ పెట్టినారు కదా, చూస్తారు కదా, అవి అనమాట. దీంట్లో ఆ ఎరుపు పగడం లేదు. ఓకే, ఇదో ఇలా, ఇదో ఇలా మొత్తం అనమాట. మీకు చీ cheap and best prices. Okay, Bengaluru Maruti Nagar మీరు వచ్చారంటే మేము కూడా మాట్లాడి డిస్కౌంట్ చేపించేసి ఇస్తామన్నమాట మీకు.
మరి పెట్టు మరి.
ఇంకా ఒకటి ఏమంటే ఇది మనకు కమ్మలు బుట్టలు ఉంటారు కదా, ఏ రకంలో కావాలంటే ఆ రకంలో ఉన్నాయన్నమాట మనకి.
కావాలా బ్రో, పాపులర్
Okay, cheap and best prices. ఇంకొకటి ఏమంటే ఇక్కడ మనకి ఇప్పుడు సంక్రాంతి వస్తూ ఉంది, ఉగాది వస్తూ ఉంది, జనవరి వస్తూ ఉంది. ఓకే గైస్, వీడు వీడు భలే ఇష్టపడతాడు వీడు.
బురాన్ బురాన్
అమ్మాయిలకు షాపింగ్ అంటే చాలు, అమ్మాయిలు షాపింగ్ అలా అంటే ఇంకా వీడు ఫస్ట్ ఉంటాడు.
బురాన్ బురాన్ దాస్కా ధమ్కి పేరు,
ఓకేనా, దాస్కా దమ్కి.
పేరు దాస్కా ధమ్కి.
ఓకే గైస్, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. చాలా డిజైన్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, మోడల్స్ అంతా చూపిస్తూ ఉన్నాం కదా, ఇవే మోడల్స్.
మీరు ఎవరైనా లేపుకెళ్ళి పెళ్లి చేసుకోవాలంటే అలాగే తాలిబొట్లు ఉన్నాయి కావాలంటే.
అదే అవి కూడా ఉన్నాయంట ఫ్రెండ్స్. డిజైన్ అంతా ఉంది.
చూడు చూడు, ఈడు బురాన్ బురాన్ జోకులు వేస్తున్నాడు.
పురాన్ పురాన్ జోకలు వస్తా ఉన్నాడంట.
ఈయన చూపినా ఇది బురాన్ జోకులు వేసేది ఈడే. వీడితో ఒకటి వీడు ద- వాటి గురించి ఏదో ఒకటి చెప్పిస్తా ఉండు కామెడీ. టైం వాళ్ళక్క చూసింది,
హలో బడ్డీస్, అందరు తిన్నారా? Hi hi, good night friends, good night, happy new year friends.
వాళ్ళక్క చూసింది.